ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చినకోరుకొండి గ్రామ పంచాయతీ ధారుక బంజర గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎన్టీఆర్ తనయుడు నందమూరి రామకృష్ణ, ఎమ్మెల్యే మట్టా రాగమయితో కలిసి ఆవిష్కరించారు. మట్టి పనిచేసే సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన తనలాంటి వ్యక్తికి చట్టసభల్లో అవకాశం ఇచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు రాజకీయాలు ప్రజలకు సేవ చేయాలనే సూత్రాన్ని నిర్దేశించారని గుర్తు చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన గారి మాట తూచా తప్పకుండా ఈ రోజుకి ఎన్టీ రామారావు గారి శిష్యుడు ఎవరు అంటే తుమ్మల అని చెప్పేటటువంటి స్థితికి నాకు భగవంతుడు రామారావు గారు అవకాశం ఇచ్చారు. నేను సాక్షాత్తు శ్రీరామచంద్రుని పాదాల దగ్గర ఎన్టీ గారి సమక్షంలో ఎన్టీఆర్ గారు నన్ను పార్టీలో చేర్చుకున్నారు 82 సెప్టెంబర్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ప్రజలకి నిబద్ధతతోటి నిజాయితీతోటి పనిచేయాలని చెప్పి నేను ఎక్కడున్నా ఏ పదవిలో ఉన్నా ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడే అవకాశం నాకు ఈ మహానుభావుడు వల్లే దక్కింది. కాబట్టి ఆయన సూత్రాన్ని నేను చచ్చిపోయేదాకా అనుసరిస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. కాబట్టి ఇంత వైరుధ్యం కలిగినటువంటి రాజకీయాల్లో, ఇంత కళంకమైనటువంటి రాజకీయాల్లో, ఇంత అవినీతిమయమైనటువంటి రాజకీయాల్లో, ఇంత కుచితమైనటువంటి రాజకీయాల్లో కూడా ఆయన శిష్యుడిగా బతుకుతున్నాను అంటే ఆయన చేసినటువంటి ఆశీర్వాదం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజుకి మీ రూపాయితోటి 11 సార్లు నన్ను ఎన్నికల్లో నిలబెట్టారు, అనేక సందర్భాల్లో గెలిపించారు, అనేక ప్రభుత్వాల్లో నాకు అధికారం వచ్చింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు సుదీర్ఘకాలం అవకాశం ఇచ్చినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు చేసినటువంటి వాళ్ళ యొక్క ఆధీనంలో నేను చేసినటువంటి పనులే నన్ను జీవితాంతం ఎక్కడికి పోయినా కూడా నన్ను ప్రజలు ఆశీర్వదిస్తున్నారంటే ఆ మహానుభావుడు ఆశీర్వాదం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి అది దారుగా బంజర, కిష్టారమ, ఎన్నవెల్ల, మర్రపాడ, ఎకినారాయణపురం, ఏ ఊరికి రోడ్డు వేసినా తెలుగుదేశమే వేసింది. ఏ ఊరికి మంచినీళ్ళు ఇచ్చినా తెలుగుదేశమే వేసింది. మీరు అడుగు అడుగున అణు అడుగున ఎన్టీ రామారావు గారి పార్టీ ఉన్నప్పుడే ఈ నియోజకవర్గంలో ఏ కొరత లేకుండా చేసేటటువంటి ఘనత నాకు దక్కింది. గత పాలకుల్లో ఎక్కడా కూడా ఇప్పుడు నర్సిరెడ్డి గారి కొడుకు కూడా ఇక్కడే ఉండి ఇంకా అప్పటి నుంచి ఉన్నోళ్ళు చంద్రరావు లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కల్లూరికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి పుల్లయ్య బంజరికి దారి లేదు, కప్పల బంధానికి దారి లేదు, ఆఖరికి ఏ ఊరికి దారి లేదు. ఇది కూడా మట్టి రోడ్డు ఉంటే బీటీ రోడ్డు వేసి మొన్న అవకాశం.